నమస్కారం అండి, నేను doctor Kranthi Shilpa, gynaec consultant, Care Hospitals, Banjara Hills. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ గర్భిణీ స్త్రీలు మొదటి మూడు నెలల్లో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి చెప్పబోతున్నాను. యూజువల్గా వన్స్ ప్రెగ్నెంట్ అయిన తర్వాత చాలామంది చెప్పే కంప్లైంట్, మేడం నాకు వామిటింగ్ వస్తుంది. వామిటింగ్స్ అనేది pregnancy టైంలో చాలా కామన్ అండి. అంటే అది మనకి ఎన్నిసార్లు వస్తుంది వామిటింగ్, టూ టు త్రీ టైమ్సే వస్తుందా లేదా టెన్ టు లెవెన్ టైమ్స్ వస్తుందా అన్నది కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ టూ టు త్రీ టైమ్స్ వస్తుంది అంటే అది pregnancy వల్ల వచ్చే హార్మోన్స్ వల్ల వచ్చే వామిటింగ్ అన్నట్లెక్క. Even ten to twelve times వస్తుంది అంటే కూడా అది severe form of pregnancy hormone imbalance అనమాట. సో దాన్ని మనము సివియర్ ఫామ్లో ఏమంటాము వాటిని అంటే హైపరెమెసిస్ గ్రావిడేరం అంటామన్నమాట. సో అలా ఉన్నప్పుడు ఎలా మనం ఈ వామిటింగ్స్ నుంచి బయటపడాలి అంటే మోర్ ఫ్రీక్వెంట్ మీల్స్, అంటే డ్రై ఫుడ్ తీసుకోవాలి. మనం యూజువల్గా నిద్ర లేసిన తర్వాత సెవెన్ ఓ క్లాక్కి యాంటీఎమెటిక్ అంటే వామిటింగ్ రాకుండా ఉన్న ట్యాబ్లెట్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత కొంచెం నీళ్లతో అంటే two to three sips of వాటర్తో వామిటింగ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత డ్రై ఫుడ్ ఏదైనా తీసుకోవాలన్నమాట. అంటే ఏదైనా బ్రెడ్ కానీ రస్క్ కానీ బిస్కెట్ కానీ అలాంటివి. అది తినేటప్పుడు కూడా కొంచెమే తీసుకోవాలి, మోర్ ఫ్రీక్వెంట్గా అంటే తక్కువ తక్కువ అమౌంట్ మోర్ ఫ్రీక్వెంట్గా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత కూడా వాటర్ని కూడా కొంచెం కొంచెమే తీసుకోవాలి. మనం ఎక్కువ ఒకేసారి బల్క్లో తీసుకున్నాము అంటే మొత్తం ఒకేసారి వచ్చేస్తుందన్నమాట. సో మోర్ ఫ్రీక్వెంట్ మీల్స్ తీసుకున్నప్పుడు అంటే కొంచెం కొంచెంగా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే అట్లీస్ట్ అప్పటిదప్పుడు వచ్చిన ముందుదన్నా మన బాడీలోకి అబ్జార్బ్ అవుతుందన్నమాట. సో ఎస్పెషల్లీ వామిటింగ్ ఉన్న వాళ్ళకి ఏమని చెప్తాము అంటే మోర్ ఫ్రీక్వెంట్ మీల్స్ అంటే కొంచెం స్మాలర్ అమౌంట్స్లో ఫ్రీక్వెంట్గా తీసుకోండి. అంటే ఇప్పుడు మనం త్రీ టైమ్స్ మీల్ తీసుకునే దాని బదులు దాన్ని డివైడ్ చేసుకొని six to seven times meal తీసుకోవాలి. వాటర్ కూడా పెద్ద పెద్ద వాటర్ బాటిల్స్లో తాగకుండా స్మాల్ స్మాల్ కప్స్తో అడిక్వేట్ హైడ్రేషన్ మెయింటైన్ చేసేటట్టు మోర్ ఫ్రీక్వెంట్గా ఫుడ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మోస్ట్ కామన్ కంప్లైంట్ ఏం చెప్తారు అంటే యాసిడ్ బర్న్స్ చెప్తారు. అంటే మాకు మేడం మాకు మొత్తం ఇక్కడంతా కూడా మంటగా ఉంది మేడం, దాన్ని మనము గ్యాస్ట్రైటిస్ అంటామట. ఇది కూడా pregnancy hormone, progesterone hormone అనేది మనకి pregnancy టైంలో హార్మోన్ రావడం వలన గ్యాస్ట్రైటిస్ అనేది సివియర్గా ఉంటుందన్నమాట. సో అలా గ్యాస్ట్రైటిస్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్తామంటే వాళ్ళకు కూడా మోర్ ఫ్రీక్వెంట్ మీల్స్ స్మాలర్ అమౌంట్స్లో తీసుకోవాలి. తీసుకున్న వెంటనే పడుకోకూడదు, ఇమీడియట్గా పడుకోకూడదు అనమాట. పడుకోకుండా కొంచెం సేపు ఇటు అటు తిరగాలి. తినే ఫుడ్ కూడా మనం ఎప్పుడు కూడా బ్లాండ్ డైట్ తీసుకోవాలన్నమాట. అంటే ఎక్కువగా మసాలా కూరలు కానీ కారము ఉప్పు అట్లా ఎక్కువ ఒకేసారి ఎక్కువగా ఉండేటివి తీసుకోకుండా బ్లాండ్ డైట్ తీసుకుంటే మంచిది. నెక్స్ట్ మోస్ట్ కామన్ కంప్లైంట్ ఏమని చెప్తారు అంటే మేడం మాకు బ్యాక్ పెయిన్ వస్తుంది లేదా లోయర్ అబ్డామినల్ పెయిన్ వస్తుంది అనేసి. మన ఇండియన్ సెటప్లో కాల్షియం డెఫిషియన్సీస్ వల్ల లో బ్యాక్ పెయిన్ అనేది చాలా మటుకు కామన్ అండి. యూజువల్గా టెన్ టు లెవెన్ వీక్స్ తర్వాత కాల్షియం అనేది సప్లిమెంటేషన్ యూజువల్గా మేము స్టార్ట్ చేస్తాము. దాని తర్వాత కొంచెం నొప్పి అనేది తగ్గుతూ వస్తుంది. ఇంకా లోయర్ అబ్డామినల్ పెయిన్ అంటారా, pregnancy టైంలో అది మనకి లోపల బేబీ అనేది పెరుగుతూ ఉండడం వలన గర్భసంచికి పక్క ఉన్న సైడ్లో లిగమెంట్స్ అనేటివి ఉంటాయి, అవి కొంచెం స్ట్రెచ్ అవుతాయి అన్నమాట. ఆ స్ట్రెచ్చింగ్ పెయిన్ అనేది ఒక హెవీ బాడీ, ఏదైనా ఒక లోపల ఒక బాడీ ఉన్నట్లు హెవీగా మనకి లోయర్ అబ్డమెన్లో అంటే లోయర్ పార్ట్ ఆఫ్ పొట్టలో అది హెవీనెస్ అనేది ఉంటుంది. Next fourth most commonest complaint ఏంటి అంటే కాన్స్టిపేషన్ అనమాట. అంటే టాయిలెట్ వెళ్ళేదానికి కూడా కష్టపడతారు, అంటే ఎక్కువ కాన్స్టిపేషన్, అది కూడా హార్మోన్స్ వల్లనే వస్తుంది. సో ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఉండడం వల్ల మనకి ఎక్కువగా కాన్స్టిపేటెడ్గా ఉంటామంట. సో వాళ్ళకి ఎలాంటి ఫుడ్ తీసుకోమంటాము అంటే ఎక్కువ హై ఫైబర్ డైట్ అనమాట. అంటే ఎక్కువ green leafy vegetables, high carrot, beetroot, boiled vegetables తీసుకోమని చెప్తామన్నమాట. డైట్ కూడా చాలా మటుకు ఇంపార్టెంట్ అండి. ప్రెగ్నెన్సీలో డ్రై ఫ్రూట్స్ కానీ అన్నీ తినొచ్చు, there is no diet restriction. అంటే ఎస్పెషల్లీ మనము pineapple, papaya better to avoid. Other than that అన్ని డ్రై ఫ్రూట్స్ కానీ అన్నీ తినొచ్చు. మసాలా తగ్గించి ప్రాపర్ డైట్ అనేది తీసుకోవాలి. అలా అనేసి యూజువల్గా మనము వచ్చినప్పుడే హైట్ టు వెయిట్ రేషియో అంటే బాడీ మాస్ ఇండెక్స్ క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారము మనము వెయిట్ గెయిన్ అనేది కూడా pregnancy టైంలో మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో యూజువల్గా ఒకవేళ అండర్ వెయిట్ ఉన్నారనుకోండి, అండర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ట్వెల్వ్ టు థర్టీన్ కేజెస్ వరకు పెరగచ్చు. ఒకవేళ లేదు ఒబేస్గా ఉన్నారు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి యూజువల్లీ మనం కట్ ఆఫ్ చెప్తాము అనమాట, సిక్స్ టు ఎయిట్ కేజెస్ లేదా మ్యాక్సిమం ఎయిట్ కేజెస్ వరకు చెప్తాము. అది వెయిట్ గెయిన్ అనేది కూడా చాలా మటుకు ఇంపార్టెంట్ అండి. కొంతమంది చెప్తారు, మేడం నాకు ఫస్ట్ త్రీ మంత్స్ అయిపోయింది, నాకు ఇంకా వెయిట్ గెయిన్ రాలేదు. మనకి యాక్చువల్గా ఎస్టిమేటెడే ఫస్ట్ త్రీ మంత్స్లో మనకు weight gain minimum of only one K G. అది ఎందుకు ఉంటుంది అంటే మనం తిన్న ఫుడ్ అంతా వామిటింగ్స్ వల్ల కానీ లేదా సెన్సేషన్ అవి ఉండడం వల్ల మనం ప్రాపర్ అడిక్వేట్ డైట్ అనేది తీసుకోలేమన్నమాట. సో వెయిట్ గెయిన్ అనేది ఫస్ట్ త్రీ మంత్స్కి యూజువల్గా expected weight gain one to two kgs అనమాట. నెక్స్ట్ మోస్ట్ కామన్ కంప్లైంట్ ఏమని చెప్తారు అంటే, మేడం యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, అంటే నాకు వాష్రూమ్ ఎక్కువసార్లు వెళ్తున్నాను మేడం. యూజువల్గా మనకి pregnancy టైంలో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా మటుకు కామన్ అండి. సో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అలా ఉండడం వల్ల ఏం చేస్తామంటే అడిక్వేట్ ఫ్లూయిడ్స్ అనేది తీసుకోవాలి. అట్లీస్ట్ మనం minimum four to five litres of water అనేది తీసుకోవాలి. వా వాష్రూమ్ది మనకి సెన్సేషన్ వచ్చిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళాలి. అంటే మళ్ళీ వెళ్దాము అలా అంటే కొంచెము స్టేసిస్ అంటే మనకి యూరిన్ అలానే ఉండిపోవడం వలన ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇంకొంతమంది చెప్తారు, మేడం మాకు స్లీప్లెస్నెస్ అంటే నిద్రే పట్టడం లేదు pregnancy టైంలో. ఇది కూడా కామన్, కానీ అంటే మనము ఎక్కువ ఆలోచించకుండా ఆ టైంలో we should be happy అనమాట. యాంగ్జైటీ డిసార్డర్స్ కానీ అవన్నీ కూడా మనము కొంచెం ఎక్కువగా చూస్తామన్నమాట ఈ టైంలో. ఈ ఫస్ట్ త్రీ మంత్స్లో ప్రాపర్ అడిక్వేట్ డైట్ తీసుకొని మంచిగా నిద్రపోయి వామిటింగ్స్ ఏమీ లేకుండా రెగ్యులర్ చెకప్స్ డాక్టర్ దగ్గర చేయించుకొని ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మోర్ ఫ్రీక్వెంట్గా డాక్టర్ దగ్గర వెళ్ళి చూపించుకోగలిగారు అంటే ఈ ఫస్ట్ త్రీ మంత్స్ అనేది కూడా చాలా మటుకు బాగుంటుంది. మోస్ట్ అలార్మింగ్ సైన్ అనేది ఏంటి అంటే బ్లీడింగ్ అండి. యూజువల్గా ఫస్ట్ త్రీ మంత్స్లో బ్లీడింగ్ అనేది, అంటే అది బ్లీడింగ్ అయ్యేది కూడా ఎంత అవుతుంది, సివియర్గా అవుతుందా లేదా కొంచెం స్పాటింగ్ ఉందా, మనకి పీరియడ్ రావాల్సిన టైంలో కొంచెం వెరీ మినిమల్ బ్లీడింగ్ అనేది చూస్తామన్నమాట. సో అది కాకుండా ఎక్సెసివ్గా బ్లీడింగ్ అవుతూ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని కలిసి ప్రాపర్ స్కానింగ్ అనేది చేపించుకొని లోపల ఏమన్నా హార్ట్ బీట్ ముందు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయిందా, లేదా హార్ట్ బీట్ అంతా బాగుంది లోపల ఏమైనా సబ్కోరియానిక్ హెమరేజెస్ ఏమన్నా ఉన్నాయా, లేదా అదర్ కాంప్లికేషన్స్ ఏమైనా ఫైబ్రాయిడ్స్ కానీ అలా ఏమన్నా ఉన్నాయా అన్నది ఖచ్చితంగా చేసుకోవాలి. అలార్మింగ్ సైన్ ఏంటి ఫస్ట్ త్రీ మంత్స్లో అంటే బ్లీడింగ్ అనేది అదొక అలార్మింగ్ సైన్ అనమాట. ఖచ్చితంగా డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. ఈ ఇలా బ్లీడింగ్ అయినప్పుడు మనం తొందరగా డాక్టర్ని వెళ్ళి కలిసినప్పుడు ట్యాబ్లెట్స్ కానీ లేదా ఇంజెక్షన్స్ కానీ ఏదైనా పెట్టగలిగాము అంటే మనం ప్రెగ్నెన్సీని సేవ్ చేయగలుగుతాం అన్నమాట.